జద్వానీ కేసు గురించి అలాగే రాష్ట్రంలో మహిళలపై జరుగుతున్నటువంటి వేధింపులకు సంబంధించి రిప్రజెంట్ చేయడం జరిగింది జద్వానీ కేసు రాష్ట్రంలో ఉన్న మనందరికీ తెలుసు ఆనాడు చాలా పెద్ద ఎత్తున మీడియాలో కవరేజ్ వచ్చింది అలాగే ముఖ్యమంత్రి హోంమంత్రి వీళ్ళందరూ కూడా అమ్మాయికి న్యాయం చేస్తామని చెప్పేసి చెప్పారు ఆగస్టు సెప్టెంబర్ నెలల్లో ఆ అమ్మాయి దగ్గర తీసుకోవాల్సినటువంటి ఎవిడెన్స్ తీసుకున్నారు అలాగే వాళ్ళు ఏదైతే ఒక ఫోర్జరీ అనేటటువంటి ఒక తప్పుడు పత్రాన్ని పెట్టారో ఇది కూడా తప్పు అనేది పోలీసుని పెద్ద ఎత్తున అలాంటి ప్రభుత్వం దుర్వినియోగపరిచింది అనేటటువంటిది కూడా చాలా పెద్ద ఎత్తున వెలగైంది సో ఆ నేపథ్యంలోనే జగ్వాని ఏదైతే తనని వేధించారు తప్పుడు కేసు పెట్టి అని చెప్పేసి చెప్పిందో ఆ కేసు కూడా ఎఫ్ఐఆర్ నమోదైంది ఇప్పుడు మేము డీజీపీ గారిని అడుగుతున్నది అడిగింది కూడా ఏమిటి అంటే ఒక కేసు ఏదైతే తప్పుడు పత్రాల మీద ఆధారపడి కేసు పెట్టారు అని చెప్పేసి ఆ అమ్మాయి ఇచ్చినటువంటి ఎఫ్ఐఆర్ గా నమోదు చేసి ఈ కేసు తప్పు అని చెప్పేసి నేను రికార్డులో కూడా నమోదు చేసిన తర్వాత ఇంకా ఎందుకు జాప్యం చేస్తున్నారు అమ్మాయి మీద కేసు క్లోజ్ చేయడానికి ఇది ముందు పోలీస్ దగ్గర ఉన్నది ఆ తర్వాత సిఐడి దగ్గరికి వెళ్ళింది సిఐడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎవరైనా సరే ఇది త్వరితంగా న్యాయబద్ధంగా పరిష్కారం అవుతుందని ఆశిస్తారు కానీ దానికి భిన్నంగా జరుగుతోంది సో రాజ్యంలోనే ఏమైనా ప్రెషర్స్ ఉన్నాయా అని ఈరోజు మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం వాస్తవానికి గత మూడు రోజులుగా జత్వాని ఇక్కడికి వచ్చిన తర్వాత హోమ్ మినిస్టర్ గారిని అలాగే డీజీపీ గారిని ఇద్దరిని కూడా కలవడానికి ప్రయత్నం చేశాము హోమ్ మినిస్టర్ గారు చెప్తానని కూడా చెప్పలేదు ఏ రోజు డీజీపీ గారు రమ్మన్నారు కలిసాము ఆయన పది పదిహేను రోజుల్లో ఈ దీని మీద ఏం జరుగుతుంది ఏం చేయాలి అనేటువంటిది చెప్తామని చెప్పేసి చెప్పారు ఇంతకాలం జాప్యం చేయడం అనేది ఒక జత్వానికి సంబంధించి కాదు మేము ఇతర కేసులను కూడా మెన్షన్ చేసాం విశాఖపట్నంలో గంగా అనేటటువంటి ఒక అమ్మాయి ఇంట్లో పనిచేసేటటువంటి అమ్మాయి మీద పోలీసులు చాలా పెద్ద ఎత్తున దౌర్జన్యం చేశారు మనం ఎంపీగా ఉండి ఆ రోజు రఘురామకృష్ణరాజుని టార్చర్ చేశారు పోలీసులు వాళ్ళని సస్పెండ్ చేశారు అని చెప్పేసి విన్నాము మేము విశాఖపట్నంలో ఆ అమ్మాయికి సంబంధించి కూడా పోలీసుల మీద సస్పెన్షన్ మాత్రమే కాదు వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ కూడా బుక్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి ఆనాడు చెప్పాం ఈరోజు మళ్ళీ తిరిగి డీజీపీ గారిని పోలీసుల మీద కాబట్టి డిపార్ట్మెంట్ ఎంక్వైరీ జరగాల మీరు చేయాలా అని చెప్పేసి చెప్పాం నిన్న ఒక మైనర్ గవర్ మీద గ్యాంగ్ రేప్ జరిగినటువంటి పరిస్థితి రాష్ట్రంలో పెంచెలు విడిగా మద్యం గంజాయి ఇవన్నీ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఆడపిల్లలకు మీరు ఎలా రక్షణ ఇవ్వాలో అన్ని సంఘాలని పిలవండి మేధావుల్ని పిలవండి ఒక చార్టర్ ఆఫ్ ప్రిన్సిపల్స్ని మీరు ఫ్రేమ్ చేసి రాష్ట్రంలో మహిళల్ని రక్షించేందుకు చర్యలు తీసుకోవాలి అని కూడా అప్పీల్ చేయడం జరిగింది డీజీపీ గారు సానుకూలంగా స్పందించారు బీజేపీ గారు మాత్రమే కాదు రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించినప్పుడే మన రాష్ట్రంలో ఇలాంటి ఆడపిల్లలకి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం